శ్రీ బలిజేపల్లి లక్ష్మీకాంత కవి గారి ధార్మిక కృతులు సమగ్ర పరిశీలన. ఈయన రాసిన వారు డాక్టర్ మల్లేల గురవయ్య గారు.
నాన్న ఫ్యాన్ తీవా.
ఇది తిరుపతి తిరుమల దేవస్థానం వాళ్ళ ఆర్థిక సహాయంతో ముద్రింపబడింది. తన తల్లిదండ్రులకి ఆయన కవిగారు అంకితం ఇచ్చారు. దీని మీద బలిజేపల్లి సాహిత్య రంగవల్లి అని ఆచార్య తంగిరాల వెంకట సుబ్బారావు బెంగళూరు విశ్వవిద్యాలయంలో తెలుగు ఎమిరిటస్ ప్రొఫెసర్ ఆయన రాశారు. తెలుగు నాటక రంగ చరిత్రలో వేలాది నాటక ప్రదర్శనలు పొంది మిక్కిలి జనప్రియాలై ప్రజల నాలుకపై నాట్యం చేసిన నాలుగు ప్రసిద్ధ నాటకాలలో కవితా కళానిధి పుంభావ సరస్వతి బిరుదాంకితులైన బలిజేపల్లి లక్ష్మీకాంతంగా సత్యహరిశ్చంద్రీయం ఒకటి, చిలకమర్తి వారి గయోపాఖ్యానం, తాళ్లకూరి వారి కాళ్లకూరి వారి చింతామణి, తిరుపతి వెంకట కవుల పాండవోద్యోగ విజయాలు మిగిలిన మూడు నాటకాలు. బలిజేపల్లి వారు కేవలం నాటక రచయిత మాత్రమే కాదు, నటుడు, కవి, నవలాకారుడు, చలనచిత్ర రచయిత, స్వాతంత్ర సమర యోధుడు. ఈ మహాకవి శివానంద లహరి శతకానికి స్వరాజ్య సమస్య పద్యకృతి, బ్రహ్మరథం, మణిమంజూష అనే నవలలు, బుద్ధిమతి విలాసం, సత్యహరిశ్చంద్రీయం, ఉత్తర రాఘవం, అలాగే నాటకానికి అనువాదం సాత్రాజితీయం అనే నాటకాలు. జీవిత చరమ దశలో కాళహస్తిలో నివసిస్తూ రామాయణ సుందరకాండ రస అయితే అది అసంప. బలిజేపల్లి వారు గుంటూరు జిల్లా బాపట్ల తాలూకా ఇటికంపాడులో 23-12-1881లో జన్మించారు. చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తిలో 36-1953న చనిపోయారు. బలిజేపల్లి వారి ధార్మిక కృతులపై నా ప్రియమిత్రుడు మల్లేల గురవయ్య తమ్ముడైన శ్రీహరి గొప్ప పరిశోధన చేసి వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పొందారు. ఆ సిద్ధాంత వ్యాసం ముద్రణ భాగ్యాన్ని పొందట సాహిత్య రసికులకు చాలా సంతోషం. బలిజేపల్లి వారి ధార్మిక కృతులని ఉత్తమ పరిశోధనలో విషయ సేకరణ, విషయ వర్గీకరణ, సమన్వయం, సిద్ధాంతీకరణం అనే నాలుగు అంశాలు చక్కగా ఉన్నాయి. మొదటి అధ్యాయం బలిజేపల్లి లక్ష్మీకాంతం గారి జీవ చరిత్ర. అందులో గుంటూరు జిల్లాలో పుట్టి చిత్తూరు జిల్లాలో పరమపదించే వరకు వారి జీవితమంతా సమీక్ష చేసి అతని తల్లిదండ్రులు ఆది లక్ష్మమ్మ, నరసింహశాస్త్రి. ఆయన విద్యాభ్యాసం మొదట మేనమామ భాగవతుల చిన్న కృష్ణయ్య దగ్గర ప్రారంభం. మేనత్త సరస్వతమ్మ ఈయన చేత భారత భాగవత రామాయణ చక్కగా చదివించింది. చిన్నతనంలోనే సంస్కృత ఆంధ్రాలలో గొప్ప పాండిత్యాన్ని, కవితాశక్తిని సంపాదించారు బలిజేపల్లి. కర్నూలులో మెట్రిక్యులేషన్ పాస్ అయి మొదట కర్నూలులో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో హెడ్ గుమాస్తాగా, తర్వాత గుంటూరు హిందూ కాలేజీలో ప్రధాన ఉపాధ్యాయుడిగా అంటే హెడ్ మాస్టర్గా పనిచేసి అవధానాలు చేస్తూ తెలుగుదేశంలో సంస్థానాలు దర్శించారు. చల్లపల్లి రాజా గారి సహాయంతో 1922లో గుంటూరులో చంద్రికా ముద్రణాలయాన్ని స్థాపించారు. గాంధీ మహాత్ముని ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని 2 ఏళ్లు కారాగార వాసం చేశారు. అప్పుడే సత్యహరిశ్చంద్రీయ నాటకం రాసి జైలు నుండి విడుదలై పిమ్మట మిత్రుల సహకారం 1926లో గుంటూరులో ఫస్ట్ కంపెనీ అనే నాటక సమాజాన్ని స్థాపించి సత్యహరిశ్చంద్రీయం, ఉత్తర రాఘవ నాటక అనేక పర్యాయాలు ప్రదర్శించారు. అందులో ఈ కవి వేషాలు వేసి పేరు ప్రఖ్యాతులు 30లో రంగూన్ వెళ్ళి అక్కడ కూడా నాటకాన్ని ప్రదర్శించి కవి పండితుల ఈయన కవితా కళానిధి అనే బిరుదిచ్చారు. పుంభావ సరస్వతి అనే బిరుదు కూడా.
శేష జీవితాన్ని శ్రీకాళహస్తిలో గడిపారు. మల్లెల శ్రీహరి సిద్ధాంత వ్యాసంలో రెండవ అధ్యాయం బలిజేపల్లి రచనల వర్గీకరణానికి సంబంధించి అనువాదాలు, నవలలు, నాటకాలు, లఘుకృతులు, వివిధ పీఠికలు, స్వాతంత్రోద్యమ రచనలు, స్మృతి నీరాజనాలు, చలనచిత్ర గేయాలు ఇలాంటిగా బలిజేపల్లి వారి వివిధ రచనలు ఆయన వర్గీకరించడం బాగా చేశారు. సిద్ధాంత వ్యాసాల్లోని బిగువంత ఈ వర్గీకరణంపైనే ఆధారపడి. ఈ గ్రంథంలో మూడవ అధ్యాయం బలిజేపల్లి వారి అనూదిత రచనలకు శంకర భగవత్పాదుల శివానంద లహరిని బలిజేపల్లి వారు ఒక శతకంగా అనువదించి ఏకో రస కరుణ ఏవ అని సిద్ధాంతరీకరించిన భవభూతి ఉత్తర రామచరిత్రను బలిజేపల్లి వారు తెలుగులో అనువాదించి చర్మదశలో కాళహస్తిలో ఉన్న వాల్మీకి రామాయణంలో సుందరకాండ అనువాదం చేశారు. కానీ అది అసంపూర్ణ. ఈ మూడు కృతుల గురించి ఈ అధ్యాయంలో శ్రీహరి మూలాలతో పోల్చి చక్కగా విశ్లేషణ చేసి నాలుగవ అధ్యాయంలో ఆయన స్వతంత్ర నాటకాలు విమర్శించారు. బుద్ధిమతి విలాసం, చిరుకొండ నంబి కథ, హత్రాజితీయం, సత్యహరిశ్చరేంద్రియం ఈ అధ్యాయంలో అనుశీలింపబడి. ఐదవ అధ్యాయంలో బలిజేపల్లి వారి లఘుకృతులు, వివిధ పీఠికలు, స్వరాజ్య సమస్య, పాంచాల పరాభవం మొదలైన చిన్న రచనల మీద సమీక్షలున్నాయి. ఆరవ అధ్యాయంలో బలిజేపల్లి వారి చలనచిత్ర గేయాలకు, ఆంధ్రరత్న వంటి స్మృతి గీతాలకు ప్రత్యేకత ఇచ్చారు. 520 పేజీల ఈ సిద్ధాంత వ్యాసంలో బలిజేపల్లి వారి జీవిత విశేషాలు 30 పుటల్లో చెప్పేశారు. ఎంతకంటే ఎక్కువ సమాచారం లభించటానికి కూడా అవకాశం. అనువాద రచనలో శివానందల గురించి చాలా సమగ్ర పరిశోధన చేశాడు శ్రీహరి. 120 పేజీల్లో మూలంతో తులనాత్మక పరిశీలన చేసి భక్తుడు వేదాంతానురక్తుడైన వ్యక్తిగా కానీ ఇటువంటి పరిశోధన చేయ. శ్రీహరి తన అన్నలాగానే ఈ రెండు గుణాలు పుష్కలంగా. బలిజేపల్లి వారి పీఠికలలో ఉత్తర రాఘవ నాటక పీఠిక చాలా పెద్ద. చేబ్రోలు సరస్వతీదేవి రామాయణాన్ని ఒకే పద్యంతో తన అభిప్రాయాన్ని రాశారు బలిజేపల్లి. ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణ గారిపై బలిజేపల్లి వ్రాసిన స్మృతి పద్యం హృదయాన్ని ఉర్రూతలూగిస్తుంది. బలిజేపల్లి వారు ఎన్నో అవధానాలు చేశారు. అవధానాలు ఆసు కవితా మూలక.
తటిల్లతా క్షణమాత్ర సంతోషజనకం. అవి గాల్లో కలిసిపోతాయి కానీ గ్రంథస్థం కావు. అందువల్ల ఈ పరిశోధకుడు అవధానాల గురించి చెప్పకపోవటంలో ఆశ్చర్యం లేదంటారు సుబ్బారావు. అలానే చలనచిత్ర గీతాలు కూడా క్షణభంగుర. వీటిని గురించి కూడా శ్రీహరికి ఎక్కువ సమాచారం దొరకదు. నవలలు ఈ పరిధిలోకి రావు. ఉన్నంతలో తనకు లభించినంతలో డాక్టర్ మల్లేల శ్రీహరి ఈ పరిశోధన సమర్థవంతంగా నిర్వహించాడు. అతనికి నా అభినందనలు తెలియజేస్తున్న. సౌరభ సంవత్సరం బెంగుళూరు, ఆయన ఇంటి పేరు సౌరభేమో, బెంగళూరు 12/2/2000 రథసప్తమి నాడు రాశారు. అంటే ఈ పుస్తకం వచ్చి 24 ఏళ్ళయి. మల్లేల గురవయ్య సౌందర్యం సౌందర్యం సాదర్యం సౌందర్యం అన్నాడు. మల్లేల శ్రీహరి మా ముగ్గురు అన్నదమ్ముల్లో చిట్ట చివరివాడు. చిన్నతనంలో నా రక్షణలో శిక్షణలో పెరిగి పెద్దవాడి విద్యాబుద్ధులు నేర్చి బాల్యం నుండి విశ్వవిద్యాలయ విద్యాభ్యాసం పూర్తి అయ్యే వరకు రంగస్థల నటుడుగా ఎన్నో సాంఘిక నాటకాలు ప్రదర్శించి ప్రశంసలు పొంది నిర్భయంగా నిష్కర్షగా స్థవం కానీ వాస్తవం కానీ కొండ బద్దలు కొట్టినట్లు మాట్లాడు యథార్థవాది లోకవిరిధి అన్నట్లుగా ఉంది. ఉన్నది ఉన్నట్టుగా నొక్కి వక్కాడించి కష్టాలు కొని తెచ్చుకున్న సందర్భాలు లేకపోతే వంచన కౌటిల్యం విచ్చలవిడిగా స్వైర విహారం చేసే నేటి ప్రాపంచిక వ్యవహారాలు కళ్ళ కటపటం లేకుండా వర్తించే ఎవ్వరైనా తప్పక ఇక్కట్లకు గురి కాకద. ముఖ్యంగా నేటి సమాజంలో మంచికి రోజులు కావు. ఏదేమైనా మంచికి సత్యదయా ధర్మాలకు తలవై అది విధి ఆడించిన విధంగా జీవితాంతం కష్టాల కాపురం కొనసాగించడం కొందరి ప్రాణం. ఇది వారు నమ్మిన శిక్షా సత్యాన్ని భగవంతుడు ప్రసాదించే దుష్పరిణామ పూర్వక వైయాచి. ఇడుమల నడి సముద్రంలో సుడిగుండాలు నడుమ చుట్టుకొని దరి కానని కొందరు తమ మనుగడలో స్థైర్యాలు నావగా సుక్కానిగా గ్రహి తప్పక ఎప్పుడో ఒక ఒడ్డు చేరగలమని ప్రగాఢ విశ్వాసంతో ముందుకు చొచ్చుకొని పోతారు. కష్ట సహిష్ణుతలు పొందుతారు. అలాంటి వాళ్లకు చెందినవాడే మా శ్రీహరి. విద్యా విషయంగా ఎంతో పట్టుదలతో ఎన్నో పట్టాలు తెచ్చుకున్న హరి తన విద్యకు తగిన ఉద్యోగం పొందకపోవటం కాలలేదు.
దుర్విధి కూర్చే ఆ విధి అవధులు లేవని పెద్దలను. ఇది ముమ్మాటికి శ్రీవారి హరి విషయంలో ప్రత్యక్ష సత్యం. వైవాహిక జీవిత స్రవంతలు మల్లెల సౌరభ శ్రీహరుల ద్వితీయామోద కారక మనోరంజకాలై అలరారగల ఆశించిన శ్రీహరి రజనీ విలసాలు పైకొన వెలుకకు కుమారుని కచీకటులు అలుముకొన పగలు వగలైపోయి రాత్రి జాతర చేసింది. రాత్రి కూడా పర్యాయ క్రమాలు కొన్ని చీకటులు వెన్నెల కొన్నాళ్ళు కదా. కానీ కొందరి జీవితంలో అమావాస్యకే అధిక్యమే. రేలతాంగికి నల్లని వేలి ముసుగైన ఈ చీకటి రజనీ శ్రీ హరిగా పరిణమించి ఆ మంచి మత్సౌందర్యానంద సాంసారిక సౌందర్యాన్ని గ్రహించి ప్రస్తుత సిద్ధాంత వ్యాసంలో కవితా కళానిధి బలిజేపల్లి రచనా సౌందర్యాన్ని సమీక్షించడంలో సాహిత్యం ప్రదర్శించి శ్రీహరి ఉద్యోగం ఒకచోట, సంసారం ఒకచోట, ఒకవైపు ధర్మరక్షణ, మరోవైపు దారాసుతారక్షణ, స్వస్థత లేని సతి, సుస్థితి నోచుకోని సంతతి, ఒకటి ప్రచారం మరొకటి విచారం, వృత్తిని బట్టి దేశ సంచారం, గృహ పరిస్థితులు బట్టి దారత ఉపచారం, ఎలాంటి స్థితిలో అన్నీ భగవంతుడి ఆదేశానుసారమని విధులు నిర్వహించడమే మానవ కర్తవ్యంగా శ్రీహరి భావించారు. సర్వ జగస్థితికి కారకుడే లక్ష్మీకాంతుడే పర్యవేక్షకుడు, పరిరక్ష. మనం నిమిత్తమాత్రులమని మననం చేసుకొని మౌనంగా ధార్మిక కార్యక్రమాలు నిమగ్నమవటమే నిజమైన కర్తవ్య నిష్ఠ. అలాంటి సత్యాశ్రిత వ్రత పరిపూరితులైన బుద్ధిమద్విలాసవరు సత్యశివ సుందరాద్వైత సంసిద్ధ స్వరాజ్య సారాజ్య నిర్మాణ సమర్థులైన భక్త ముముక్షు సత్య సాధక సమూహం విశ్వశ్రేయమే ధ్యేయంగా నేతృత్వం వహి రథసారథులై సత్యపథాన్ని సాగుతున్న మహాత్ముల నిత్యం భావి తత్పరిశోధనా తత్పరులై యథార్థాన్ని పొందటాన్ని పూనుకోవాలి. అలాంటి ప్రయత్నానికి శ్రీకారం చుట్టిన శ్రీహరి బలిజేపల్లి లక్ష్మీకాంత కవి ధార్మిక కృతులను తీసుకొని తన సిద్ధాంత వ్యాసం ఆయా రచనల సౌందర్య సారాన్ని సమీక్షించిన సరణి హృదయ రస వైహృదయ నైవేద్యం. ఈ సందర్భంగా కవి హృదయం కూడా శ్రీహరి రసాచిత్య స్ఫూర్తితో ఆవిష్కరించి రమ్యతర పరిపూర్ణ సౌమ్య కళా పారమ్యాన్ని కవితా కళానిధి బిరుదుకు అన్వయి కవితా సౌందర్య సాగరంలో ఓలలాడ చేసి శ్రీహరి వెంకటేశ్వర విశ్వవిద్యాలయం సమర్పించిన PhD సిద్ధాంత వ్యాస రచన ఒక విధంగా ప్రేరకుడని కారకుడని అని చెప్పడానికి ఎంతో నేను సంతోషిస్తున్నానన్నాడు అన్నగారు. ఇది ప్రత్యక్షంగా పర్యవేక్షణి అవసరం లేని కొరత పరోక్షంగా నేను తెచ్చి అనుక్షణము తగిన సూచనలు నిర్ణీత కాలంలో సిద్ధాంత వ్యాస సమర్పణ సంసిద్ధం చేసినందు మరొక విధంగా మహదానందభరి. పింగళి లక్ష్మీకాంతం గారిపై సిద్ధాంత వ్యాస సమర్పణ నా పర్యవేక్షణలోనే జరిగింది. ఆ సందర్భంగా బలిజేపల్లి లక్ష్మీకాంత కవి గారిపై ఎవరైనా చేయగలరా అని నిరీక్షిస్తా. అంతటి మహాకవిని ఆయన శత జయంతి సందర్భంగా కూడా ఎవ్వడు స్మరించినట్టు కనపడదు. అలాగే ప్రపంచం తెలుగు మహాసభల్లో కూడా బలిజేపల్లి ప్రసక్తిని ఎవ్వరూ తేలేదని. ఇది దుస్థితి నాలోని నొచ్చుకొని మా తమ్ముడు శ్రీహరి శని సిద్ధాంత వ్యాస రచనకు పురుగు. మొదటి నుండి బలిజేపల్లి రచనపై నాకెంతో అభిమానం. అలాంటి అభిమానాన్ని దర్భా వెంకట కృష్ణమూర్తి గారు తమ అద్భుత ఉపన్యాసంతో దృఢతరం చేశారు. వారు పాఠ్యాంశాలు వివరించేటప్పుడు సందర్భానుసారంగా బలిజేపల్లి లక్ష్మీకాంత కవి పద్యాలు ప్రసక్తి తెచ్చి పరమానంద మాధురిని కలిగించేవారు. భావోజ్వల్యముతో దర్భా వెంకట కృష్ణమూర్తి ప్రాస్తావిక పద్యావళి బలిజేపల్లిని భావమున నిలిపే తనయు సస్యాగతిని మదిని నేటికి మదులు మన్మధుర కవి అల్ల జాబిల్లి వెన్నె వెల్లువలై పొరలుగా తనుమాడిన పులుపు తెలుపు అనుభవముల నెదురు చేసిన తలచి పలుమారు పులకింతలకు తనువు మరచి ఎప్పుడు లక్ష్మీకాంతమాన్యసు కవి రచన లెల్లను చదివి తద్రామణీయ కం సమీక్షింతునో అన్న కాంక్ష. బలిజేపల్లి లక్ష్మీకాంత కవిపై ఆయన శత జయంతి సంస్మరణ సూచకంగా ఎవ్వరి చేతనైనా పరిశోధన చేయించాలని ఎంతో కాలంగా వేచ. చివరికి శ్రీహరి నా అభిప్రాయం తెలిపి సిద్ధాంత వ్యాస సమర్పణానికి ఒప్పించి, అది ఒప్పించటే కానీ నొప్పించటం కాదు. ఈ సందర్భంగా శ్రీ ఏలూరు ప్రసాదరావు నా అభిప్రాయంతో ఏకీభవించి ప్రోత్సహించి, సహజంగా శ్రీహరి మంచి నటుడు, బలిజేపల్లి వాళ్ళు సహజ నటుడు. ఆయన జీవితం కేవలం నటనకే పరిమితం కాల, నటనకు తోడు హృదయం ద్రవింపజేసే కరుణ రసమయ కవితా ప్రకటనలు ఆయనకు ఆయనే సాటి.
ఆ కవితా కళానిధి లేఖ నుండి జాలువారిన వారి ప్రతి రచనలో అపారంగా అమృతసారం ప్రసారమై సహృదయ రసాస్వాదం దివ్యామోదం పారముట్టి. శివానందలహరి, సుందరకాండ, ఉత్తర రాఘవంలో బలిజేపల్లి అనువాద కళా నైపుణ్యం అగణ్యమై సర్వస్వతంత్ర రచనల సాగి రసహృదయైన సహృదయుల హృదయాలు రసానంద వార్నిధులు నింపి పరిపూర్ణ భావచంద్రోదయం దర్శింపజే. ఆయన కవితా కళానిధి అభిరుచులకు తగినట్ల అతి ప్రతిమానమైన ప్రతి కవితలో రసానంద లహరు నిండు జాబిల్లి పండు వెన్నెల వాగులై పొంగి పరలి ప్రవహించి తెలుగు కల మాధుర్యం తెలుగింపు అమర్చపడమే కాదని తనకు తన అభృతను తలిపి రసజ్ఞుల చర్చ ధర్మం. సత్రాజితీయం సాగిన ధర్మం వేరు, బుద్ధిమతి విలాసంలో ప్రసారితమైన ధర్మం వేరు. ఒకటి శృంగారం, ఒకటి వీరశైవాచార ధర్మ విలసిత భక్తిపూర్వం. ఇక సత్యహరిశ్చంద్రీయం రెండింటికి మించిన కరుణ రసపూర్ణ సత్యవ్రత నిష్ఠాసారం. స్వరాజ్య సమస్య, పాలయలు పొలయలుక పాంచాల పరాభవం వంటి కృతలో కవి దేశభక్తి ఉద్విగ్నం ఆవిష్కృతమై సత్యనారాయణ స్వామి స్థానంలో వాస్తవాల ప్రస్తావన రసోద్వేలమై కఠిన పాషాణ కరిగిపోయేట్లుగా స్వీయ అనుభవాలు వెల్లడింప. స్మృతి నీరాజనంలో ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య మృతికి పరితపిస్తూ వ్రాసిన ఒక్క పద్యం చాలు. గుండెను చీల్చుకొని వచ్చిన ఆ పద్యంలో కరుణరసం కట్టలు తెగింది. ఒక్కొక్క పదబంధంలో ఆపులేక ఉనికి వచ్చే సముద్ర కెరటాలకు భూరమని తిలకించడంలో ఎప్పటికీ ఆగని ఆ అబ్ధిఘోష అప్రయత్నంగా భావమహోజ్వలంగా రసోజృంభణంగా ముడివేసుకొని సుడులు తిరిగి వద్ద. ఇట్లా అనేక లఘుకృతల లక్ష్మీకాంత కవి కవిత సౌందర్యం అక్షరాక్షరంలో ప్రతిఫలి రసికుల రసానంద జలధులను వాడు. ముఖ్యంగా వీరి సత్యహరిశ్చంద్రీయంలో ప్రతి సంఘటన ఎంత రాతి గుండెనైనా కరిగిస్తూ అందులోని సంఘటన ఒకదాని తర్వాత ఒకటి మహా తీవ్రం. గోరు చుట్టుపై రోకటి పోటు వంటి ఘట్టాలు హరిశ్చంద్రుడి సత్యనిష్టను పరీక్షించడానికి కల్పించబడి సత్యహరిశ్చంద్రీయని చదవటమే కాని పూర్తిగా నాటకాన్ని దర్శించే అవకాశం నాకు కానీ శ్రీహరికి కానీ లేవు. ఈ లోటు తీర్చడానికి ఏలూరి ప్రసాదరావు గారు ఒంగోలులో భండారు రామారావు 11వ వర్ధంతి సందర్భంగా శ్రీ రామనాట్య మండలి వారిచే సత్యహరిశ్చంద్ర నాటక ప్రదర్శనం ఏర్పాటు చేసి నాటక ప్రదర్శన మునుపు రావూరి రత్నకవి వ్రాసిన విముక్తి నాటక ద్వితీయ ముద్రణ ఆవిష్కృతి జరిగింది. అటుపై శ్రీవారికి నాకు శ్రీహరికి అప్పటికప్పుడు వేదిక ముందుపోయి కృతజ్ఞత వెల్లడించడం ఎలాగో తోచని సందర్భంలో అనుకోకుండా రెండు పద్యాలు గేయాలు రచించి వివరించి ఏలూరి ప్రసాదరావు తన పీఠికలో ఆనాటి సంఘటన పేర్కొనటం, నేను కూడా ఆనాటి కార్యక్రమాన్ని స్మరణకు తెచ్చుకొని అప్పటికప్పుడు రాసిన పద్యాలు. శ్రీరామనాట్యమండలి వారికి ఆహూతులైన ప్రముఖులకు సంస్కారియగు డాలు బంజమన్ గారికి రావూరి రత్నకవి నమస్సు. ఇది ఏలూరి ప్రసాదరావు సలహా ఏర్పడ్డ కార్యక్రమం. ఇది బండారు కులాబ్ది చంద్రుడై ఎంతో పేరు ఆర్జించి కీర్తి దిగంతంబుల నిలిపినట్టున దిశ్యుండు శ్రీరామ రావెద గ్రంథాంజలి గుర్తునట్టి సమయం బి సత్య సాహిత్యమే సత్యం వద ధర్మంచర ఇదే భరత విశ్వంభర ఉదయాంతర సవిర్భర రస నిర్భర పావన జీవన హేళ డోలాయత్ సౌఖ్యంకర శివశంకర సుందరతర తచ్చిన్మయ తన్మయ బంధుర లీల ప్రణవస్వరం ఆలపించు శాంతి. భరత దాస్య బంధ విముక్తి కొరకు మహాత్మా గాంధీ ఉదయములో శాశ్వతకు ముద్ర వేసినది ఈ కృతి. జాతి విముక్తి ఏది దోహదమలరించి ప్రగతి చాటిన ఒక రసవత్కృతి సాత్కృత సాత్విక స్తుతి. ఇది ఇచ్చిన సందేశం సత్యమేవ జయతే సత్. ఇది బలిజేపల్లి ఆర్ద్ర హృదయాంబుధినదయించిన కరుణారసమృత అమృతధారా ప్లావిత భావిత సత్కృతి జీవిత గమ్య ఫలకృతి సత్యోదయ సాక్షాత్కృతి సత్యంజ్ఞానమనంతం బ్రహ్మం తత్వ పరమావిధి. ఇదే హరిశ్చంద్ర సందేశం సాహిత్యం మధి సాహిత్యం మధిత హృదయ గ్రంథి చిట్లి కరుణరసము పొంగి పొరలి తుదకు శాంతి చంద్రోదయమై ఉదోదయమై కూర్చును సాయి. బలిజేపల్లి సాహిత్య సమగ్రంగా సమీక్షించడానికి సిద్ధాంతాలైన చాలవు కాని కవితా కళానిధి అయిన బలిజేపల్లి వారి కృతులు సౌందర్య స్థాళీపులాక న్యాయంతో సంగ్రహంగానైన సవిమర్శకంగా పరిశీలన చేయాల్సి. అలాంటి కావ్యం డాక్టర్ మల్లేల శ్రీహరి నిర్వర్తించినందుకు ఎంతో ఆనందిస్తాం. సౌందర్యం అంటే సోదర, సౌందర్యం సోదరమత్ సంగ్రహము సాహిత్యముతో సోదరత వ్రాసినాడు సోదరయు పూర్ణ కళలనొక అంశం. అది రేపు ప్రథమ పరిచ్ఛేదం ఆయన జీవిత విశేషాల గురించి రేపు తెలుసుకో.